గారు బాబాయ్ గారు బాగున్నారా బాగాలేదా రాకపోతే రాలేదన్నారని చెప్పేసి సార్ అన్న నుంచి నన్ను పై నుంచి రాజపేట నుంచి కింద నుంచి వచ్చేసామండి వచ్చేసాం వచ్చేసాం అమలాపురం లో వచ్చేసాం సార్ వస్తా వస్తా మరి మీకు ఏమన్నా తీసుకోపోతే మరి బాబులు పోతున్నారని చెప్పేసి బాలకృష్ణ బని చిరం చూసేట్లు మహేష్ బొప్పాయిలు బ్రహ్మాండం కడ్డాల్సి వచ్చాము మరి మీరు ఒక ఐదన్నా పది అన్ని ఇస్తే పప్పట్లలో టీగా వస్తామని హెలికాప్టర్ నుంచి బట్టలు తీతా మరి మా ఇంట్లో ఏ ప్రాబ్ల ఏ ప్రాలు దెబ్బలుంటే సార్ గారు నాపురాలు నాపురాలు పగిలిపోతాయి మొగుడు పడంతో దబ్బలాడుకుంటే వానొచ్చి వరదొచ్చి వరదలో కూడా జనం అంతా కొట్టుకెళ్ళిపోతుంటే మరి మీరు ఇచ్చే పది ఇరవై నోట్లతో పడవలు చేసి అందరిని ఒడ్డు చేసి వచ్చేసాం మరి మా ఇంట్లో కోట్లేమో కుక్కలు తినేతనే సార్ చిల్లరేమో చేవలు తినేతనే పదేమో పందులు తినేతాయి ఏలేమో ఎలకలు తినేతనే లక్షలేమో నక్కలు తినేతాయి తింటాక మాత్రం ఏముండీ నది గిట్టుబడి వచ్చేసాం మరి నిన్న కాకమున్నా మొన్న మా ఇంట్లో పెళ్ళండి పెళ్లికి ఏమేమి కూరగాయలు పెట్టాము అంటే ఒక్కజంటే ఒంగిపోతున్నారండి బేకాయంటే బిసుకోపోతున్నారు చిక్కుపోతున్నారండి ములక్కయంటే ఉదిరిపోతున్నారు గోంగూరంటే గొప్పకుంటున్నారు బెండకాయంటే వస్తున్నారు చికెన్ తింటే చచ్చిపోతున్నారు మటన్ తింటే మటన్ అని చెప్పేసి లడై సారు బడాయి పప్పు ఏంట్రేసి కెసనాలు బోసి పెట్టేశాము మరి తెర బాగా ఉన్నారు ముగ్గురిని మంతా కలుస్తున్నారండి మరి అసలే పొద్దున్న సీఎం జగన్ గారు వచ్చి నన్ను పాకిస్తాన్ తో అని చెప్పేసి ఆరు రూపాయల అటన్వాస్ ఇచ్చారండి ఆయన ఇచ్చిన ఆరు రూపాయల అటర్వాస్ తీసుకొని చూటుకారంతో పగి తీసుకొని జిడిపోతుంది జీపేస్తుందని బజ్ఞం జీడిపోతుంది జీబులో డీజిల్ అయిపోయింది చెప్పేసి జీబీలు కృష్ణనగర్లో పడిపోతే మేము వచ్చి తెలంగాణలో పడిపోయి మరి మా ఇంట్లో బంగారం మాట్లాడుతుంది ఏట్లాడుతుండ్రో లక్షలా మరి మా ఇంట్లో కేజీ బంగారం కుక్క నాకుని చెప్పి చెత్త కొక్కలో పడేసాం కోడిపెళ్లను ఒక లెక్క చేసేవాడి మరి మీకు ఏదైనా బ్యాటరీ కావాలని చెప్పండి సార్ కదా మా దగ్గర ఉండేది డొబ్బైలో జూది బ్యాటరీ మాది ఏలూరు ఎల్పిల్ బ్యాటరీ మాది పవర్ లో పది కొక్కల బ్యాటరీ మాది గురువైలో గుడ్డి బ్యాటరీ మే ఉజ్లతల బ్యాటరీ మాది కాగిలలో కాగిలి బ్యాటరీ మాది మరి మీకు ఏదైనా బ్యాటరీ కావాలంటే రీఫీ పెళ్లి తెచ్చుకోవాలి